కముజు పిట్ట గారు, ఎలా అనిపిస్తుంది బిగ్ బాస్?
ఓకే, ఇంకా 3 వీక్స్ ఉన్నాయి కాబట్టి బిగ్ బాస్ గురించి మనం చెప్పడంత అవసరం లేదు. ఇంకా మామూలుగా మా తనుజకి ఇంకా రెచ్చిపోతుంది బిగ్ బాస్ మొత్తం. మామూలుగానే చెప్తున్నా కదా. అని ఒక మాట అన్నాడు అబ్బా పాపం సుమన్ శెట్టి గారు పవన్ని. అది నిజంగా నవ్వాలా ఏడవాలా ఆ విషయం మాత్రం అర్థం కాలేదన్న నాకు ఇంతవరకు. అది
తనుజ కూడా సరిగ్గా నామినేట్ చేయలేదు. తనుజ కూడా ఎలిమినేషన్ అయ్యే అవకాశాలు ఉన్నాయి అంటున్నారు నెక్స్ట్ వీక్.
అలా అవన్నీ ఫస్ట్ నుండి బిగ్ బాస్ స్టార్ట్ అయిన కానీ చెప్తూనే ఉన్నా, ఆమెకి మాత్రం నామినేషన్ లేదు. ఎన్ని ఫేక్ పెట్టినా ఎన్ని మాట్లాడినా మాత్రం ఆమెకి ఎటువంటి నామినేషన్ మాత్రం లేదు చెప్తున్నా. ఒకవేళ ఆమె బిగ్ బాస్ నుండి బయటకు వస్తే కప్పుతోనే బయటకు వచ్చింది, 100% చెప్తున్నా.
ఏది టీ కప్పుతోనా?
టీ కప్పుతో కదన్నా, కప్పుతో Nagarjuna కప్పుతో 50 లక్షలతో అన్న బయటకు వచ్చేది.
ఇది పెట్టు.
హెల్త్ బాగాలేదా అన్నా?
జ్వరం వచ్చింది అంటున్నారు.
జ్వరం వస్తుందా? వీళ్ళు పెట్టే టెన్షన్కే వస్తున్నాయి అన్న. అదే అన్న, వీళ్ళు పెట్టే టెన్షన్కే వస్తుంది జ్వరం, ఫీవర్. వీళ్ళు ఊక లెగిస్తే తనుజ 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 ఏం చేస్తుంది? తనుజ పవన్ కళ్యాణ్ పక్కన ఉందా, ఈడి పక్కన ఉందా, ఆడి పక్కన ఉందా, ఏం గేమ్ ఆడుతుంది, ఏంది ఏం మాట్లాడుతుంది, ఈ సొల్లు తప్ప ఈ వ్యవహారం తప్ప ఇంకా వేరే ఏ టాపిక్ ఉండదు ఆ బిగ్ బాస్లో.
అంటే తనుజకి ఏం లేదా?
అదే అన్న, అందరి సూపులు అందరి టాపిక్ మా అక్కమే పడుతుంది. ఏం చేస్తుంది అన్న ఒక్కతే ఏమని చేస్తుంది?
అడుగు, నువ్వు అడుగు.
సో కళ్యాణ్ పడిన గ్రాఫ్ పెరిగింది అన్నారు తనుజ మీద పోల్చుకుంటే ఏమంటారు?
ఒక విషయం చెప్పాలంటే మా అక్క వల్ల ఆయన లెగిసిండు.
అసలు తను అంటే కళ్యాణు ఆర్మీ మ్యాను ముందు నిలబడితే తనుజ ఎందుకు పనికి రావట్లేదని వేరే అన్న అన్నాడు. నువ్వు కూడా విన్నావు, దానికి ఏం చెప్తావు?
ఒక విషయం చెప్పనన్నా, గిట్టనోడు గిట్టనోడు ఎన్నో చెప్తాడు.
రెండు చెప్పు.
ఒక విషయం అర్థమైందా? ఒకడే నచ్చింది ఇంకోటి నచ్చాలని రూల్ ఏం లేదు. అన్న ఇష్టం అన్నది, నా ఇష్టం నాది, నాకు నచ్చింది నేను చెప్తా. ఆయన ఎవడు చెప్తున్నాడు, ఈడెవడు చెప్తున్నాడు, నేను ఎందుకు మార్చుకోవాలి? అది నా ఇష్టం, నువ్వెవరన్నా నాకు చెప్పడానికి. అది
మనిషిని చెప్పు.
సో తనుజ వర్సెస్ కళ్యాణ్ ఇద్దరు ఎవరు బెస్ట్?
తనుజ కళ్యాణ మా అక్కకి సపోర్ట్ చేస్తున్నాడు, ఎనీ టైం పక్కన ఉంటూ, అంటే తను కొంచెం సొల్యూషన్ ఇస్తూ తన బాధలో ఏమైనా పాల్గొంటున్నాడు కాబట్టి మా అక్క విన్నర్ అయితే ఈయన రన్నర్ అవ్వాలా.
కళ్యాణ
కళ్యాణ్ విన్నర్ అంటున్నారు కదా, కళ్యాణ్ తనుజ కాదంటున్నారు, ఏమంటారు?
ఒకవేళ దేవుడు ఏమన్నా కొంచెం వర్షం కుదిరిచ్చి ఒకవేళ మా అక్క ఏదన్నా అన్యాయం గట్టం జరిగితే ఒకవేళ విన్ కాకపోతే రన్నర్ అయిన అవకాశం ఉంటుంది. అది మాత్రం పవన్ కళ్యాణ్ ఒకవేళ విన్ అయ్యాడే అనుకో, బడితే మా అక్క రన్నర్ అయినా అవుతుందిగా. అది
రన్నర్ కూడా కాకపోతే నీ పరిస్థితి ఏంటి?
అడుక్కుంటాం అన్న, అడుక్కుంటాం.
చచ్చిపోతావా?
నువ్వేం మాట్లాడుతున్నావు అన్న?
చెప్పు.
సో అసలు నామినేషన్స్ ఏమన్నా సరిగ్గా జరగలేదు అన్నారు, తనుజ కూడా సరే తడబడింది అన్నారు నామినేషన్స్ ఏమంటారు ఏమన్నా దగ్గర?
ఇమాన్యుల్ దగ్గర అన్న ఒక విషయం చెప్తున్నా, మా అక్క ఇమాన్యుల్ చేసినప్పుడు నీ ఫ్రెండ్ నేను అని చెప్పి చాలా ఎమోషనల్ అయిపోయాడు ఇమాన్యుల్ అన్న. పాపం మా అక్క చూసాక దీన్ని బట్టి అర్థమవుతుంది ఏమిటిది, ఒక సున్నితమైన మనసు. అర్థమవుతుందా? సున్నితమైన మనసు, ఏది మాట్లాడినా చిన్నగా మాట్లాడుతుంది, ఎవరిని పెద్ద కించపరచదు, ఆమె మనసే మల్లె పువ్వు, ఓకేనా? అందువల్ల కరిగిపోయింది, అందుకే పవన్ చేసింది మళ్ళీ అది. అది
సో డెమన్ పవన్ నామినేషన్ చేస్తున్నారు, తనుజ వెళ్ళి గ్లాస్ తనే కొట్టుకుంది కోపంలో, ఏమంటారు?
అంతే, తన చెప్పలే. ఇప్పుడు మా అక్క ఒకవేళ గట్టిగా ఫైర్ అయ్యి నువ్వు అది చేసావు ఇది చేసావు అన్నారనుకో, మళ్ళీ రీతు లెగుస్తుంది. రీతు లేసి నువ్వు ఎందుకు అన్నావు అని చెప్పి మళ్ళీ రచ్చ గొడవ అవుతుంది. ఎవరి గురించి టాపిక్ అవుతారు? అసలు తనూజ అని గొడవలు పెట్టుకునేది, తనూజ చేసినప్పుడు మళ్ళీ ట్రోలింగ్ చేస్తారు. అందుకే మా అక్క ఏం చేసింది, వెళ్తే ఎందుకు గొడవ అని చెప్పి తన మీద తనే కొట్టుకుంది అంతే.
బిగ్ బాస్ టాప్ 5 ఎవరు ఉంటారు?
టాప్ 5 తనుజ, కళ్యాణ్ పవన్, ఇమానియల్, రీతు, పవన్. కథం.
ఓకే, విన్నర్ ఎవరు, రన్నర్ ఎవరు బిగ్ బాస్ లో?
చెప్పింది కదా ఎన్నిసార్లు చెప్తాను.
ఓరే బాబోయ్, Tanuja winner, Pawan Kalyan runner, Tanuja winner, Pawan Kalyan runner.
సరే, తనుజ విన్నర్ కాకపోతే గుండు కొట్టించుకుంటావా? చెప్పు.
అన్నా ఏం మాట్లాడుతున్నావు అన్నా?
చెప్పక్క, చెప్పు.
నాకు క్వశ్చన్ అడిగిన వాళ్ళకి ఎవరైతే తనుజ విన్ కదా వాళ్ళు కొట్టిస్తా.
సరే, నేను కొట్టుకుంటా, నేను కొట్టుకుంటా.
ఓకే, నిన్న భరణి గారి టాబ్లెట్స్ సంజన దాచేసిందని చెప్పేసి ఆయన నామినేట్ చేశాడు సంజన, ఏమంటావు?
ఏందన్నా?
నిన్న భరణి గారి టాబ్లెట్స్ సంజన తీసేసింది, టాబ్లెట్స్ దాచింది, ఆయన కామెడీ చేశారని చెప్పింది.
ఫోన్ కట్ చేయన్న, కట్టి కొట్టు.
సో దాని మీద నామినేట్ చేశాడు, ఏమంటావు?
అవునవును, దానికి మాత్రం నేను యాక్సెప్ట్ చేయనన్నా. ఎందుకంటే ఏదైనా అట్లా చేయడం కరెక్ట్ కాదు. పెద్ద వయసు వాయింది, అట్లా చేయడం కరెక్ట్ కాదు. దయచేసి ఏమన్నా మిస్టేక్స్ ఏమైనా ఉంటే భరణి గారు మీరు చూపించమాకండి. ఎందుకంటే ఆమె ఆయన కూడా తను సపోర్ట్ చేస్తుంది, ఆయన మీద కుళ్ళు పెట్టుకున్నారు కూడా. ఆయన తను ఇద్దరిని టార్గెట్ చేస్తున్నారు. పోయిన వీక్ ఏంటంటే దివ్య గారు పాపం ఎక్కువ డాడీ అని ఆమె పంపించేశారు. ఇప్పుడు ఏముంది, ఏమని కూడా లేకపోతే నెక్స్ట్ వీక్ పంపించాలని చూస్తున్నారు. ఏమో మాత్రం జరగని పని. కావాలంటే భరణి గారు బయటకు వచ్చే తనుజ మాత్రం బయటికి రాదు.
సూపర్.